Praise the Lord. పునరుద్ధానుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా శుభాభివందనాలు. బాగున్నారా? యేసయ్య మీ అందరినీ ఆశీర్వదించునుగాక. అనుదిన వాత్సల్యత అను నేటి వాక్య ధ్యానాంశాన్ని ఈ ఉదయకాలం ధ్యానించుకుందాం రండి. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నుంచి యెషయా ప్రవచన గ్రంథం నలభైవ అధ్యాయము ముప్పై ఒకటవ వాక్య భాగాన్ని నేను చదువుతాను. వీలైతే బైబిల్ తెరిచి వాక్యాన్ని గమనించండి. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు. దేవునికి స్తోత్రము కలుగునుగాక. దైవజనమా, ఈ వాక్యం వింటున్న నీతోనే నా ప్రభు ఈ ఉదయకాలం చక్కగా మాట్లాడుతున్నాడు. యెహోవా కొరకు ఎదురు చూచేవారు నూతన బలమును పొందుతారంటే నీ జీవితంలో ఒక ఫలభరితమైన ఆశీర్వాదాన్ని నువ్వు చూస్తావని అర్థం. ఏమండి, ఈ రోజున ఎవరి కొరకో ఎదురు చూస్తున్నావు. ఎందుకు నాన్న ఇక్కడ ఉన్నావంటే, ఆ నాకు ఉద్యోగం ఇప్పిస్తానన్నాడండి అంకుల్ గారు. ఏమండి చూడండి, మనుషులు చెప్పే మాటలను నమ్మి ఎలా ఎదురు చూస్తూ ఉంటారు కదా. ఈ ఈ రోజున ఎవరైనా నరాలాడే నరుడు నమ్మదగిన వాడు ఉన్నాడా అండి? వాక్యం చెప్తుంది, రాజులను నమ్ముట కంటే, ఏమండి మనుషులను నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట నరునికి మేలు. మేలు. ఈ రోజున నీకు మేలు కలగాలి అని అంటే మనుషుల వైపు చూడకూడదు. ఈ రోజున నీకు మేలు కలగాలంటే రాజుల వైపు చూడకూడదు. ఈ రోజున నీ జీవితంలో ఒక బలమైన ఘనమైన కార్యం జరగాలంటే నువ్వు వారి వైపు వీరి వైపు చూడకూడదండి. ఆ మధ్య చెప్పకూడదు కానండి, మరి సందర్భం వచ్చింది కనుక చెప్పక తప్పదు. ఒక సహోదరుడు ఒక అమ్మాయిని ప్రేమించాడంట. ఆ అమ్మాయి ఇతగాడున్న స్థానాన్ని గుర్తించి మంచి స్థాయిలో ఉన్నాడండి. దాని వివరాలు చెప్పకూడదు కనుక నేను చెప్పట్లేదు. మంచి స్థాయిలో ఉన్నాడు. అతగాడి మీద ఈ అమ్మాయి దృష్టి పెట్టింది. ఆ మొత్తం మీద ప్రేమించినట్టుగా నటించింది. ఇద్దరు ఇష్టపడ్డారు. ఆ అమ్మాయి అంది, నీవు పలానా రోజున నేను ఇష్టమైతే బట్టలు సర్దుకొని మినిమం ఒక కోటి రూపాయల క్యాష్ తీసుకొని పలానా రైల్వే, ఇది నగ్న సత్యం అండి ఇది, పలానా రైల్వే స్టేషన్లో నువ్వు నిలబడు అని చెప్పిందట.
ఆ దాహంతో ఉన్నాడు కదా, ఆ మాటలు నమ్మి మొత్తం మీద బట్టలు సర్దుకొని ఒక కోటి రూపాయల డబ్బు, తండ్రి డబ్బంతా సమకూర్చుకొని సూట్ కేసులో బట్టలు, ఇటు బ్యాగ్లో డబ్బు తీసుకొని రైల్వే స్టేషన్కి వెళ్ళి నుంచున్నాడు. ఫోన్ చేస్తే పలానా ట్రైన్లో వస్తున్నానని చెప్పింది. ఎదురు చూస్తా ఉన్నాడు పాపం, ఎదురు చూస్తా ఉన్నాడు. రానే వచ్చింది ట్రైను చాలా సమయానికి. ఆ రోజే రెండు గంటలు లేట్ అంట. అయినా ఎదురు చూస్తూ ఉన్నాడు. రావడం రావటం అందంట, హాయ్ అనగానే ఆ వచ్చేసావా అంటే ఫస్ట్ ఆ డబ్బు సూట్ కేసు ఇవ్వంటే అది తీసుకుందంట. అతను బ్యాగ్ ఇలా వెనక్కి తిరిగి ఆ బ్యాగ్ ఇచ్చే లోపే అతగాన్ని నెట్టేసి ముందుకెళ్ళిపోయిందంట. ఆ పిల్లోడు ఆ డైమలో ఉండిపోయలేకే ట్రైన్ కదిలింది, వెళ్ళిపోయింది. చూసారా, ఒక అమ్మాయి కొరకు ఎదురు చూస్తే సిగ్గు, అవమానం, నింద, సిగ్గుపడిపోయాడు. నేనంట, మనుషుల కొరకు ఎదురు చూస్తే నువ్వు నష్టం కలిగిందిగా, నీ జీవితం అంతా కన్నీళ్ళే అన్నపానాలుగా మిగిలాయిక. నువ్వు ఎవరి కొరకు ఎదురు చూడాలో తెలుసా? మాట తప్పని ప్రభు కొరకు నువ్వు ఎదురు చూచుదువుగాక. ఆమేన్. యోబు ఉన్నాడండి, అంతా కోల్పోయాడు. కోట్ల రూపాయలకి పడగలెత్తిన యోబు మీ అందరూ తెలుసు కదా, ఊజు దేశంలోనే రిచెస్ట్ పర్సన్. అలాంటోడు కోల్పోయాడు మొత్తం ఒక పరీక్ష వలన. బూడిద నెత్తిన పోసుకొని పొలోమని ఏడుస్తూ ఉన్నాడు. విచిత్రం చెప్పనా, నిరీక్షణ కోల్పోలేదండి. బా, ఏమి నిరీక్షణ అండి, ఏమి భక్తి అండి, ఏమి నమ్మకం అండి దేవుని మీద. ధర్మశాస్త్రము లేని కాలములో యోబుకి ఏంటండి ఆ యొక్క నిరీక్షణ? చూడండి, ఈరోజు నీ వాక్యం వింటున్నావు కదా, నీకు నిరీక్షణ ఉందా? నిరీక్షణ లేదు కనుక ఎదురు చూడలేకపోతున్నావు. తమ్ముడు, చెల్లి, కుటుంబ సభ్యులారా, నిరీక్షణ కలిగి ఎదురు చూడండి. యోబు చూసినందుకు నలభై రెండో నలభై రెండో అధ్యాయం పదో వాక్యం అంటాడు, యోబు రెండంతలుగా మేలు పొందారు. నువ్వు దేవుని కొరకు ఎదురు చూడు, బలమైన కార్యాలు దేవుడు చేస్తాడు. ఒకవేళ నష్టపోయినా ప్రభులోకి వచ్చినాక చిన్న చిన్న సమస్యలు, పరీక్షల వల్ల నువ్వు నష్టంలో ఉన్నా నిరీక్షణతో ఎదురు చూడు. నా దేవుడు రెండంతలుగా నీకు మేలు చేయునుగాక. దేవుడి మాటలు ఈ ఉదయకాలం నీ కుటుంబంలో స్థిరపరిచి బలపరచునుగాక. తలలు వంచండి, ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, మహాపరిశుద్ధుడు అయిన దేవ, రెండంతలుగా మేలు యేసు నామములో ప్రజలకి కలుగునుగాక. కృప చూపి నడిపించమని యేసయ్య నామాన్ని అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. Thank you. God bless you. దేవుడు మీ అందరినీ ఆశీర్వదించునుగాక. ఆమేన్.